Hi everyone.
సృష్టిని మనం చూసినట్లయితే దేవుడు ఎంతో ప్రేమించి ఆరు దినములు సృష్టి మొత్తాన్ని, సూర్యుణ్ణి, చంద్రుణ్ణి, ఆకాశముని, నక్షత్రముల్ని, భూమిని, భూమి మీద ఉన్న ప్రతి జీవరాశులని, ప్రతి జంతువుని, ప్రతి పక్షిని, ప్రతి ఒక్క జీవిని కూడా సృష్టించడం జరిగింది. అందులో మనం చూసినట్లయితే చాలా చాలా ఇష్టంగా ఎంతో ప్రేమతో తన సొంత చేతులతో సొంత ఆయన ఆ పనిని చేస్తూ మనిషిని ఆయన ఆయన సొంత ఆయన రూపంతో ఆయన మనిషిని కూడా సృష్టించడం జరిగింది. అదేవిధంగా తన సొంత ఊపిరిని మరి మనిషికి ఇచ్చి మనిషిని సృష్టించడం జరిగింది. ఆ మొదటి సృష్టింపబడిన వ్యక్తిని ఆదాము అని పిలవడం జరుగుతుంది. అయితే ఆదాముని క్రియేట్ చేసిన తర్వాత ఒక్కడే ఉంటుంటే ఆదామునికి సాటి అయిన సహకారిగా ఎవరైనా ఉంటే బాగుంటుంది ఇంకొక పర్సన్ అని ఆయన ప్రక్క టెముకలో నుంచి హవ్వను కూడా సృష్టించడం జరిగింది. ఇది మనం క్రియేషన్ చూస్తున్నటువంటి విషయం. అయితే దేవుని యొక్క ఉద్దేశం ఏమై ఉన్నది అని చూసినప్పుడు, దేవుని ఆశ ఏంటి అని మనం చూస్తే, వారు ఇద్దరు ఆయనతో సహవాసం కలిగి ఉండాలని, ఆయనకు ఆరాధన చేయాలని, ఆయనతో స్నేహం చేయాలని ఆయన ఆశ.
ఏదెను తోటలో చాలా చెట్లను ఉంచాడు. అందులో జీవవృక్షాన్ని చెట్టును ఉంచాడు, మంచి చెడును తెలిపే వృక్షాన్ని ఉంచాడు, చాలా రకాలైన వృక్షాలను ఉంచడం జరిగింది. అయితే చెట్టులో ఉన్నటువంటి ఫ్రూట్స్ మాత్రం ఖచ్చితంగా తీసుకోవద్దని చెప్పడం జరిగింది అని
చెప్పాడు. కానీ అక్కడ ఆ చెట్టుని ఉన్న ఫ్రూట్ని ఆ యొక్క హవ్వ చూసినప్పుడు సాతాను మాట ద్వారా, సాతాను అక్కడ ఆ హవ్వకి పరిచయం అవ్వడం ద్వారా సాతాను మాటను విని సాతాను మాటకి శోధింపబడి సాతాను యొక్క మాటలను బట్టి ఆశ పుట్టి తినవద్దు అని చెప్పినటువంటి ఫ్రూటును తిని ఆ యొక్క ఆ ఫ్రూటు హవ్వ తినడమే కాకుండా ఆదాముకు కూడా ఆ యొక్క ప్రేరేపణ కలిగించి ఆదామును కూడా ఆ ఫ్రూటు తినే విధంగా జరిగింది. అక్కడ మనం చూసినట్లయితే దేవుడు తినవద్దు అన్న ఫ్రూట్ని వాళ్ళు తినడం అనేది జరిగినట్టుగా తప్పు, అంటే తినద్దు అనే దాన్ని తిన్నారు. అక్కడ అదొక తప్పుగా మనం చూస్తూ ఉన్నాం.
అయితే దేవుని దగ్గర వాళ్ళు ఏం చేయాలి? ఒకవేళ పొరపాటు అయింది, తప్పు చేశారు, దేవుని దగ్గర క్షమాపణ అడగాల్సింది అడగకపోగా దేవుడు ఏమి జరిగింది అని వారిని అడిగితే వారు ఒకరి మీద ఒకరు చెప్పుకుంటూ, ఆదామేమో నీవిచ్చిన హవ్వ వలనే ఇది జరిగిందని, ఆ యొక్క హవ్వేమో ఈ యొక్క సర్పమును బట్టి ఈ యొక్క ఆ మాటలకు లోబడి నేను ఇలా చేయడం జరిగింది
జంతువులకి ఓన్లీ దేహం ఉంటుంది అండ్ ప్రాణం మాత్రమే ఉంటుంది.
మాత్రమే. కానీ మనిషికి ప్రాణముంది, దేహముంది, ఆత్మ కూడా దేవుడు ఎంతో ప్రేమించి ఇచ్చినటువంటిదిగా మనం చూస్తూ ఉన్నాం. పాపం అనేది దేవునికి వ్యతిరేకంగా చేయబడినటువంటిదిగా ఈ యొక్క సృష్టిలో మనం చూస్తూ ఉన్నాం. అయితే ఈ పాపం అంటే ఏంటి? ఈ పాపము అంటే ఏంటి అనే విషయాన్ని మనం ఒకసారి ఆలోచిస్తే, what is the sin అనేది మనం చూస్తే, ఆజ్ఞ అతిక్రమమే పాపం. దేవుడు చెయ్యొద్దు అనే దాన్ని చేయడమే పాపం. మనిషి జీవితాన్ని, కుటుంబాన్ని, సమాజాన్ని పాడు చేసేదే ఇది పాపం. హృదయంలో నెమ్మది లేకుండా చేసేదే పాపం. అతి భయంకరమైనటువంటి మనస్తత్వాన్ని కలిగించేదే పాపం. ఇది మనిషి జీవితాన్ని అంచెలంచెలుగా పాడు చేస్తున్నట్టుగా మనం, అదేవిధంగా ఈ పాపం అనేది మనం చూసినట్లయితే పాపపు యొక్క మూలం ఎక్కడి నుంచి స్టార్ట్ అయింది అనేది మనం చూసాం ఇంతవరకు.
చూస్తాం.
అది దేవుడు పాపానికి కర్త కాదు, కానీ పాపం సాతానుతో కలిసి విశ్వంలోకి ప్రవేశించింది. ఈ యొక్క పాపం ఈ విధంగా ప్రవేశించబడినటువంటిదిగా చూస్తూ ఉన్నాం. అయితే ఈ యొక్క పాపం అనేది మనం మూడు విధాలుగా పాపులమని మనకి తెలియపరుస్తుంది. అది ఏ విధంగా మనం మూడు విధాలుగా పాపులమై ఉన్నాము అనేసి అంటే, వారసత్వంగా వచ్చినటువంటి పాపం మన అది మన తల్లిదండ్రుల నుండి మనకు స్వభావాన్ని పొందాము. ఆదాము నుంచి ఆపాదించబడినటువంటి పాపం అనేది ఆదాము నుంచి మనకి ఆపాదించబడిందిగా ఉంది. దీన్ని మనం చూసినట్లయితే ఇన్హెరిటెన్స్ ఆఫ్ అనేది కూడా, ఇన్హెరిటెన్స్ ఆఫ్ సిన్ అని కూడా చూస్తాం. అంటే ఇది తల్లిదండ్రుల నుంచి మనకు వచ్చిన పాపం కాదు, కానీ తల్లిదండ్రుల నుంచి మనకు వచ్చినటువంటి స్వా పాపపు స్వభావాన్ని ఇన్హెరిటెన్స్ అనేది మనము చూస్తాం. అయితే మూడవదిగా చూస్తే వాస్తవికంగా వ్యక్తిగత పాపం, ఇది మన సొంత మన ద్వారా జరగబడే.
పాపంగా మనం చూస్తాం. అటువంటి పాపంగా మనం చూస్తాం.
అయితే ఈ వ్యక్తిగత పాపాలు అయితే ఈ వ్యక్తిగత కేటగిరీస్గా డివైడ్ చేయబడి ఉన్నాయి.
ఇవి కొన్ని
అవి ఏవి అని మనం చూస్తున్నప్పుడు మొదటిగా వ్యసనాలు, సిగరెట్స్, డ్రగ్స్, అశ్లీలత, మద్యం, సెక్స్, జూదం, మాస్టర్బేషన్, స్వలింగ సంపర్కం, లెస్బియన్సీ, ఇంటర్నెట్ సెక్స్, ఇవన్నీ మనము చూస్తూ ఉన్నాం. ఈరోజు వీటి మధ్యలో పడి జ జనాలు ఎంత భయంకరంగా ఈవెన్ చిన్న పిల్లల నుంచి పెద్దవారి వరకు ఈ యొక్క పాపంలో బానిసలుగా బతుకుతున్నటువంటి పరిస్థితిని మనం చూస్తున్నాం. ఇవన్నీ వ్యక్తిగతంగా మన సొంతంగా మనం చేసేటువంటి మన యొక్క పాపపు స్వభావంతో కూడినటువంటివి. అయితే రెండోదిగా మనం చూసినప్పుడు మానసికంగా మనలో జరిగేటువంటి పాపపు స్థితి, అది మనల్ని ఒంటరిగా తీసుకెళ్తుంది. ఒంటరితనాన్ని, లోన్లీనెస్ని మనలో క్రియేట్ చేస్తుంది. మనలో ఒత్తిడిని క్రియేట్ చేస్తుంది. ఆ యొక్క డిప్రెషన్ అనేటువంటి ఆ యొక్క పరిస్థితిని, ఒత్తిడిని, నిరాశలను మనలో కలిగించేటువంటిదిగా మనల్ని బాధ పెడుతూ ఉంటుంది. ఇది ఎలా తీసుకెళ్తుందంటే సూసైడ్కి మనల్ని నడిపించేటువంటిదిగా ఉంటుంది. అదేవిధంగా మూడోది మనం చూసినట్లయితే సామాజికంగా ఉన్నటువంటి పాపం. ఈ సామాజికమైనటువంటి పాపాలు ఎలా ఉంటాయంటే మనిషిని స్వార్థపూరితంగా నడిపిస్తాయి. దోపిడీలు చేయడానికి, హత్యలు చేయడానికి, అత్యాచారాలు చేయడానికి, దేనికైనాను సరే తెగించేటువంటివిగా ఇవి మన చుట్టూ తిరుగుతున్నటువంటివిగా ఉంటున్నాయి. అయితే ఈ పాపము ద్వారా మనము ఏం జరుగుతుంది అనేది చూస్తే ఈ పాపము మరణానికి దారితీస్తుంది. ఈ పాపం ద్వారా మనకు వచ్చేటువంటి కాన్సిక్వెన్స్ ఏంటి అంటే పాపం అనేది మనల్ని మరణం వైపు నడిపించేదిగా ఉంటుంది. ఈ మరణం అనేది ఎంత భయంకరంగా ఉంటుందంటే మనిషి జీవితాన్ని అతలాకుతలం చేస్తుంది. ఈరోజు మనిషి జీవితానికి సమాధానం ఉండదు, సంతోషం ఉండదు, మనశ్శాంతి ఉండదు. కుటుంబంలో యొక్క బందీలుగా బ్రతుకుతున్నటువంటి మనస్తత్వం, కుటుంబంలో ఏమాత్రం సంతోషం ఉండదు. సొంత హృదయాల్లో, మన హృదయాల్లో మనకి సమాధానం ఉండదు. మనిషిని మనిషిలాగా చూసేటువంటి పరిస్థితి ఉండదు. మనలో సంతోషం ఉండదు. అంచెలంచెలుగా కుళ్ళు కుతంత్రాలతో కూడిన మనస్తత్వం మనలో ఉంటూ ఉంటుంది. అయితే ఈ యొక్క భయంకరమైనటువంటి మనశ్శాంతి లేని పరిస్థితి నుంచి, ఈ భయంకరమైన పాపం నుంచి మనం బయటపడాలంటే ఏమైనా ఆప్షన్ ఉందా మనకి అనేది మనం ఒక్కసారి చూసినట్లయితే మనకి ఒకే ఒక్క ఆప్షన్ ఉంది. ఈ ప్రపంచంలో ఈ ఒక్క ఆప్షన్ తప్ప ఇంక వేరే ఏమీ లేదు. అదే సిలువ. సిలువ దగ్గరకు వచ్చినప్పుడు యేసుక్రీస్తు ప్రభువారు మాత్రమే మన యొక్క వ్యక్తిగత పాపం నుంచి కావచ్చు, మన యొక్క సొంత పాపం నుంచి, మన బానిసత్వం నుంచి, అతి భయంకరమైన పరిస్థితి నుంచి మనల్ని క్షమించి ఆయన ఆయన బిడ్డలుగా చేసుకొని మనకి ఏ సంతోషమైతే లేదో ఆ సంతోషం ఇవ్వడానికి, సమాధానం ఇవ్వడానికి, మన జీవితానికి నిజమైన బ్రతుకుని, నిజమైన సంతోషాన్ని ఇవ్వడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. అయితే వాక్యం ఇలా చెప్పబడుతూ ఉంది. మనం చూసినట్లయితే పాపం వలన వచ్చు జీతము మరణం, అయితే దేవుని కృపావరము మన ప్రభువైన యేసుక్రీస్తునందు నిత్య జీవము అని వాక్యం చెప్పబడుతూ ఉంది. ఈరోజు మనకి నిత్య జీవము ఆయన కృప వలన మాత్రమే మనకి కలిగి ఉన్నది. కాబట్టి ఈ యొక్క వాక్యాన్ని మనం పట్టుకొని మన జీవితాన్ని సరి చేసుకునే వారంగా ముందుకెళదాం. Thank you.